Hi friends, welcome to మా వీడియో. ఈరోజు అయితే మా కంబాస్ నేను చూపిస్తాను. ఇదిగోండి ఫస్ట్ది, సెకండ్ది. ఇక్కడ టేబుల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అనుకోవచ్చు. కార్టూన్ లేదు ఫ్రెండ్స్. దీనిలో ఒక సీక్రెట్ ఉంది, అది చెప్తే మీకు లైక్ కొట్టురు. ఇదిగోండి, ఇదే సీక్రెట్. చూసారుగా, చాలా ఉంది. ఇదిగోండి, ఇది ఎందుకు పెట్టారో తెలుసా? చాక్మ చెక్కుకోనికి,
పెన్సిల్ షార్ప్ చేయడానికి.
ఇది దీనికి దీనికి.
డస్ట్ వచ్చేసి అందులోనే ఉంటుంది. స్కూల్లో మనం ఒకవేళ పెన్సిల్ షార్ప్ చేసుకున్న యూజ్ అవుతుంది. చిన్న బాబు అని ఈ కంబాక్స్ తీసుకున్నాం మేము. దీని కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ నైన్ రూపీస్ పడ్డది. కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నది కంబాక్స్. బాగుంది కూడా, ఆడుకోవడానికి కూడా పిల్లలకి time pass. Okay friends, bye. బా.